Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం రెండు వందల ముప్పై నాలుగవ భాగం. నీ చదువు అయ్యే వరకు మన మధ్య ఎలాంటి ఫిజికల్ రిలేషన్ ఉండదు. హ్యాపీగా చదువుకో, ఈలోపు నీ హెల్త్ కూడా సెట్ అవుతుంది అని సంజయ్ అనగానే అతని మాటలకి కోపం నశానానికి ఎక్కడంతో అంత మాత్రానికి పెళ్లి కూడా అప్పుడే చేసుకోవచ్చుగా, ఇప్పుడెందుకు చేసుకోవడం అంది రాధిక. నీకు దూరంగా ఉండడం నాకిష్టం లేదు, అందుకే అఫీషియల్గా నిన్ను నాదాన్ని చేసుకున్నా. మన మధ్య ఫిజికల్గా ఏమీ ఉండదేమో కానీ బోలెడన్ని ముద్దు ముచ్చట్లు ఉంటాయి అంటూ మురిపెంగా ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని చెప్పాడు సంజయ్. విసురుగా అతన్ని తోసేసి, ఏమక్కర్లేదు, అసలు లేదు కానీ కొసరు కావాలంట, నాకే చదువు వద్దు, నేను చదవను అంటూ పుస్తకాన్ని విసిరి పక్కన పడేస్తే, రాధీ ఎందుకంత సీరియస్ అవుతున్నావు? సీరియస్ కాక ఏంటి బావా, మనిద్దరం మొగుడు పెళ్ళాలం, మన పెళ్ళై పదమూడేళ్ళయింది. నిన్నటిదాకా నీ మాటలతో చేటలతో నన్ను టెంప్ట్ చేసి ఇప్పుడేమో చదువు అయ్యే వరకు నా దగ్గరికి కూడా రానంటావా? అసలేంటి నీ ఉద్దేశం? తనని లేపి బెడ్ మీద కూర్చోబెట్టి, నా ఉద్దేశం ఎప్పుడూ ఒకే రకంగా ఉంది అంటూనే ఆమె మెడవంపులో తలపెట్టి, మన మధ్య ముద్దు ముచ్చట్లు ఎప్పుడూ ఉంటాయి, కానీ అసలైంది మాత్రం నీ చదువయ్యాకే అన్నాడు. అయితే నేను ఈ రూంలో ఎందుకు, నా రూంలో పడుకుంటా అంటూ వెళ్ళబోతుంటే ఆమె చేయి పట్టుకుని మీదకి లాగి, నిన్ను పెళ్లి చేసుకుంది మనం విడివిడిగా ఉండడానికా? నిన్నొదిలిపెట్టి నేను క్షణం కూడా ఉండలేను, నువ్వెప్పుడూ నాకు దగ్గరగానే ఉండాలి అంటూనే పూర్తిగా ఆమెను తన మీదకి చేర్చుకున్నాడు సంజయ్. కోపంగా లేచి కూర్చుంది రాధిక. ఆమె మెడ మీద పెదవులతో రాస్తూ, ఇంకా కోపం తగ్గలేదా? గోముగా, అది కాదు బావా, ఒక్కసారి నన్ను చూడు అంటూ పైకి లేచి వయ్యారంగా నిలబడి, నన్ను ఇలా చూస్తూ నువ్వంత నిగ్రహంగా ఉండగలవా అంటుంటే నవ్వుతూ, ఇలానే కాదు అన్నీ తీసేసి నిలబడ్డా నిగ్రహించుకోగల కెపాసిటీ నాకుంది, కాబట్టి ఎక్కువ ఆలోచించకు. ఇప్పుడు మన మధ్య రిలేషన్ నీ హెల్త్కి అస్సలు మంచిది కాదు. ఎందుకు చెప్తున్నానో విను, దీనికంటే ముందు నీ చదువు ఇంపార్టెంట్. కానీ బావా ఒక్కటి చెప్పు, సెక్సువల్ రిలేషన్ లేకపోతే భార్యాభర్తకి మీద అనుమానం ఉంటుందట, మరి నా మీద నీకు కూడా అదే అనుమానం ఉందా అని సూటిగా ఆమెను చూస్తూ అడిగాడు సంజయ్. చిచి, అలాంటిదేం లేదు.
అనగానే నవ్వుతూ ఆమె చేయి పట్టుకుని మీదకి లాక్కుని ఆమెతో సహా బెడ్ మీద వాలిపోయాడు. మరింకేంటి భయం, నిన్ను దాటి నేనెక్కడికి వెళ్తా? దేనికైనా మెచ్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్, ఫిజికల్గా అయినా మెంటల్గా అయినా. కాబట్టి ఎక్కువ ఆలోచించకుండా ప్రశాంతంగా నిద్రపో అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి గుండెలకి హత్తుకుంటే ఇక చెప్పినా వినడని అర్థమై అసహనంగా అతడి గుండెల మీద తలవాల్చింది కాస్త. ఒక ఆడపిల్ల ఆరోగ్యం గురించి ఇంతలా ఆలోచిస్తున్న అతనిపై ఎనలేని గౌరవం పెరిగిపోవా? బావా, ఇంకోసారి ఆలోచించవా? ఆలోచించాను. నిజంగానా? హా, ఈ టైంలో హాట్ వాటర్ తాగితే బాగా నిద్రొస్తుందంట. రేపటి నుండి ఆ పంచేయి అనడంతో ఉసూరుమంటూ కళ్ళు మూసుకుంది రాధిక ఏమీ చేయలేక. ఉదయాన్నే తన గుండెల మీద నిద్రపోతున్న రాధికను ఒకసారి చూసి ఆమెను నెమ్మదిగా బెడ్ మీదకి చేర్చి తను రెడీ అయి జిమ్కి వెళ్ళిపోయాడు సంజయ్. పెళ్లి వల్ల పడిన అలసటకి ఆదమరిచి నిద్రపోతున్న రాధికకి దబదబా తలుపులు బాదుతున్న శబ్దానికి లేచి కూర్చుని పక్కన సంజయ్ అప్పటికే వెళ్ళిపోయాడని అర్థమై ఆవలించుకుంటూ వెళ్లి డోర్ ఓపెన్ చేసింది. చెదిరిన బుగ్గచుక్క, నలిగిన పువ్వులు ఆవలిస్తున్న రాధికని చూసి ముగ్గురు ముసిముసిగా నవ్వుకుంటే, ఎందుకు నవ్వుతున్నారు అని అడిగింది. ఏం లేదులే, రాత్రి బాగా జరిగినట్టుంది కదా. నీరసంగా ముఖం పెట్టి అవునవును చాలా చాలా జరిగింది అని చెప్తుంటే ముగ్గురు మొహాలు చూసుకుని నీరసంగా వేలాడబడిపోయిన నీ మొహం చూస్తేనే తెలుస్తుందిలే అన్నారు. మా బావ రాత్రి అసలు నిద్రపోనివ్వలేనట్టుంది అని గౌతమి అంటే, వదినా వదినా ఫస్ట్ నైట్ అయిపోయిందిగా, నాకేమైనా టిప్స్ చెప్పొచ్చుగా, మా అన్నయ్య ఏం చేశాడేంటి? సరయు మాత్రం ఛీ ఏంటి అడగడం అంటే, తప్పేముంది సరు వదినా, ఫ్యూచర్లో మనకి ఉపయోగపడుతుంది కదా, నువ్వు చెప్పు వదినా ఏం చేశాడు మా అన్నయ్య అని సబిత అంటుంటే, ఏం చేశాడు, ముసుగు తన్ని పడుకున్నాడు అని మనసులో అనుకుంటే, చెప్పక్క మా బావ చాలా కూల్గా ఉన్నాడా లేదంటే హాట్గా ఉన్నాడా అని అడిగింది గౌతమి. గాఢంగా నిట్టూర్చి, ఎలా ఉన్నాడో ఏం చేశాడో రేపొద్దున మీ పెళ్ళయ్యాక మీ మొగుళ్ళు చెప్తారులేండి అంటూనే వాళ్ళని నెట్టుకొని కిచెన్లోకి వెళ్తుంటే, ఏ రాధి ఆగు, అత్తయ్య నిన్ను స్నానం చేశాకే బయటికి రమ్మంది అని సరయు చెప్పడంతో, అలాగా సరేలే అంటూ లోపలికి వెళ్తున్న రాధికని చూసి, అన్నయ్యని తోడు పంపించనా, స్నానం చేయడంలో హెల్ప్ చేస్తాడేమో అంది సబిత. అక్కర్లేదులే అని కోపంగా పళ్ళు బిగబట్టి చెప్పి విసురుగా డోర్ క్లోజ్ చేసుకుంది. ముగ్గురు నవ్వుకున్నారు ఆమెను చూసి.
జిమ్ నుండి వచ్చిన సంజయ్ ముఖం ముడుచుకుని కాఫీ కప్తో ఎదురొచ్చిన రాధికని చూసి కప్ తీసుకుని ఏంటి మొహం అలా పెట్టావు అని అడిగాడు. కళ్ళు మాత్రం పైకెత్తి ఏం లేదులే. ఆమె చేయి పట్టుకుని సుతిమెత్తగా దగ్గరికి తీసుకుని ఇదంతా అలకా అని అడిగితే, కాదు గిలక, నువ్వు చేసింది నాకేం నచ్చలేదు బావా. ఏం నచ్చలేదు? అతని షర్టు బటన్స్ని లాగుతూ గోముగా, అదే నేనెన్నో ఎక్స్పెక్టేషన్స్తో వస్తే నువ్వేమో నన్ను పూర్తిగా దూరం పెట్టేశావు. పైగా నా చదువయ్యాక అంటావా? అసలు ఇప్పుడు నాకు ఆ చదువు అవసరమా? ప్లీజ్ బావా అని గారంగా అడుగుతుంటే ఇద్దరి ముక్కుల్ని రాస్తూ, ఏంటి నాకు దగ్గర కావాలని అంతా ఉబలాటంగా ఉందా అని అడిగాడు. మైమరపుగా అవునంటే, కానీ అదేం కుదరదు, నేనేం చెప్పినా నీకోసమే కాబట్టి పూర్తిగా ఎంట్రన్స్కి ప్రిపేర్ అవ్వు. కోపంగా, అయినా మనిద్దరం ఒకే రూంలో ఒకే బెడ్ మీద ఉంటే నాకు అసలు ఇంట్రెస్ట్ ఉంటుందా బావా? ఇంట్రెస్ట్ ఉండేలా చూసే బాధ్యత నాది, దాని గురించి నువ్వేం టెన్స్ అవ్వకు. సాకేత్కి సవితకి దగ్గరుండి చదివించింది నేనే, ఇక నిన్ను చూసుకోలేనా? అదసలు ప్రాబ్లమే కాదు. కానీ నా ధ్యాస ఎప్పుడూ నీ మీదే ఉంటుంది కాబట్టి ఫ్యామిలీ లైఫ్ని కెరియర్ను కలపకు బావా ప్లీజ్ అని బతిమాలింది రాధిక. అలా అవ్వకుండా నేను చూసుకుంటాలే, ఎక్కువ ఆలోచించకుండా ఆల్రెడీ నిన్ను కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశాను, వెళ్ళి రెడీ అవ్వు. కానీ బావా. రాధీ, ఎప్పుడేం చేయాలో నాకు బాగా తెలుసు. అది నీ విషయంలో ఎంత కేర్ తీసుకోవాలో, నిన్నెలా ప్రొటెక్ట్ చేయాలో నాకు తెలిసినంతగా నీకు కూడా తెలీదు. కాబట్టి దీని గురించి ఎక్కువ వాదించకుండా వెళ్ళి రెడీ అవ్వు అని సీరియస్ టోన్తో చెప్పడంతో దిగాలుగా వెళ్ళిపోతున్న ఆమె చేయి పట్టుకుని తన మీదకి లాక్కున్నాడు సంజయ్. ఎక్కువ ఆలోచించి నీకు నువ్వు ప్రెషర్ ఇచ్చుకోకు. సెక్స్ అనేది కేవలం శరీరానికి సంబంధించిందే తప్ప మనసుకి కాదు. మానసికంగా మనిద్దరం ఎప్పుడో ఒక్కటైపోయాం. నేనేం చెప్పినా నీకోసమే, ట్రై టు అండర్స్టాండ్. అయినా మల్లెపువ్వు లాంటి నిన్ను పక్కన పెట్టుకుని వాసన చూడకుండా ఉన్నందుకు నేను బాధపడాలి, కానీ నీకెందుకే బాధ? అదే నేను అంటున్నా, ఎందుకు నీకు బాధ? ఎందుకంటే నేనేం చేసినా నీకోసమే. కానీ బావా, నువ్వు కోరుకునే ముద్దు మురిపాలకి వచ్చిన లోటేం లేదు. అలానే నీకు కాన్సన్ట్రేషన్ తగ్గకుండా చూసే బాధ్యత నాది. దీని గురించి డిస్కషన్ ఆపి వెళ్ళి రెడీ అవ్వు అనడంతో చేసేదేమీ లేక దిగాలుగా వెళ్ళిపోయింది రాధిక. రాధిక చదువు గురించి అందర్నీ ఒప్పించి తనని కోచింగ్ సెంటర్లో జాయిన్ చేశాడు సంజయ్. తనెన్ని గారాలు పోయినా ఎంతలా టెంప్ట్ చేయాలని చూసినా సంజయ్ వినడని అర్థమై తప్పక స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయడం మొదలెట్టింది రాధిక. మరోవైపు సరయు నివాస్లకి మూడు నెలల్లో పెళ్లి జరిపించడానికి ముహూర్తం కుదిరిచ్చారు పెద్దవాళ్లు.
ఈలోపు బిజినెస్ చూసుకోవడానికి సుధీర్ అమెరికా వెళ్ళిపోయాడు. రాధిక ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం రాత్రింబవళ్ళు చదువుతుంటే తనెక్కడ డిస్టర్బ్ అవ్వకుండా ఆమెకు అన్ని వైపులా సపోర్ట్ ఇస్తూ, తనతో పాటు మేలుకుంటూ, తనకేదైనా డౌట్ వచ్చినా తనకి తెలిసినంత వరకు క్లియర్ చేస్తూ, తను దూరంగా ఉంటే ఆమె ధైర్యం సన్నగిల్లుతుందని అర్థమై మధ్య మధ్యలో తన మాటలతో ముద్దు ముచ్చట్లతో తనని దగ్గరికి తీసుకుంటూ కంప్లీట్గా రెండు నెలలు పూర్తిగా తనకే టైం ఇచ్చేశాడు సంజయ్. స్వతహాగా ఇంటెలిజెంట్ అయిన రాధిక సంజయ్ ఇచ్చిన సపోర్ట్తో ఎంట్రన్స్ ఎగ్జామ్ సక్సెస్ఫుల్గా రాయడంతో సరయు పెళ్లి కోసం షాపింగ్ చేసే పనిలో పడ్డారందరూ. ముక్కుపొడిక నుండి తలలో పెట్టుకునే పిన్ వరకు ప్రతి ఒక్కటి ముగ్గురు కలిసి అతి జాగ్రత్తగా సరయుకి సెట్ అయ్యేలా పెళ్లికి కావాల్సింది అన్నీ సమకూరుస్తుంటే, మరోవైపు సరయుకి మాత్రం పెళ్లి అనంగానే ఏదో తెలియని దిగులు, భయం, బెరుకు మొదలైంది. స్వతహాగా ఆ పెళ్ళంటే ఆడపిల్లకుంటే భయం కంటే తన జీవితం ఎటు వెళ్తుంది, నివాస్తో తన లైఫ్ స్టార్ట్ చేయబోతున్న కొత్త లైఫ్ తనకి ఏ తీరానికి తేరుస్తుందోనని ఆలోచన తనని నిలవనివ్వకుండా చేస్తుంది. నవ్వుతూ ఆడుకుంటున్న బాబుని చూసినప్పుడు తన సంతోషంగా లేకపోయినా తన వల్ల మరో పసివాడు సంతోషంగా ఉంటాడన్న నమ్మకంతో అదే దిగులు బెరుకుతో పెళ్లికి సిద్ధమైంది సరయు. మూడు నెలలు మూడు క్షణాల్లో గడిచిపోయి సరయు నివాసుల పెళ్లి రోజు రానే వచ్చింది. అమెరికాలో వర్క్ చూసుకుని పెళ్లికి వారం రోజుల ముందే ఇండియా వచ్చేశాడు సుధీర్. ఇక మిగిలిన వాళ్ళంతా వాళ్ళ బిజీ షెడ్యూల్లో పెళ్లి కోసం టైం కేటాయించి అక్కడే ఉంటే, సెంట్రల్ మినిస్టర్ కూతురు, ఎంతోమంది ఇండియన్ బిజినెస్ పార్ట్నర్స్ ఉన్న రాజగోపాల్ తమ్ముడి కూతురే కాక కంపెనీ స్టార్ట్ చేసి తనకంటూ ఐడెంటిటీ ఏర్పరచుకున్న సరయు ఫ్రెండ్స్, బిజినెస్ పార్ట్నర్స్ అందరూ పెళ్లికి హాజరయ్యారు. మరోవైపు ఏడేళ్లుగా బిజినెస్లో తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న నివాస్ వైపు నుండి ఫ్రెండ్స్, బిజినెస్ పార్ట్నర్స్ అందరూ రావడంతో ఫంక్షన్ హాల్ మొత్తం కిక్కిరిసిపోయి పార్కింగ్ ప్లేస్లో కిలోమీటర్ మేర వెహికల్స్ అన్నీ ఆగి ఉంటే వచ్చి వాళ్లను రిసీవ్ చేసుకుంటూ బిజీగా ఉన్నారు అందరూ. ఆడవాళ్లంతా అమ్మాయిని, మగవాళ్లంతా అబ్బాయిల్ని రెడీ చేస్తూ సందడి సందడిగా తిరుగుతున్నారు. రెడీ అయిన సరయుని చూసి సంజయ్ కోసం వచ్చిన రాధికకి అతనెవరితోనో మాట్లాడుతుండడం చూసి ఓ స్తంభం చాటుగా నిలబడి అతన్ని చూస్తుంది. తనని గుచ్చుతున్న వాడి చూపులకి ఆమె వైపు చూసి ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు సంజయ్. కళ్లతోనే అతన్ని రమ్మన్నట్టు కల్లార్పింది రాధిక. జస్ట్ మినిట్ అంటూ రాధిక దగ్గరికి వచ్చిన సంజయ్ని అతడి కాలర్ పట్టుకుని పక్కకి లాక్కెళ్ళింది రాధిక. ఏయ్, ఏం చేస్తున్నావే? ఏం లేదులే, కాని ఈ పెళ్లి చూస్తుంటే నీకేమనిపిస్తుంది బావా?
పెళ్లి చాలా గ్రాండ్గా చేస్తున్నారనిపిస్తుంది. బావా ఏంటే, వీళ్ళ పెళ్లి కూడా అయిపోతుంది. తర్వాత సవి సాకేత్ పెళ్ళైపోతుంది. కొత్త లైఫ్ స్టార్ట్ చేసి అందరూ హ్యాపీగా ఉంటారు. కానీ మనం మాత్రం అని ఏడుపు గొంతు పెట్టింది రాధిక. మనకేమైంది? ఏమైందని అలా అడుగుతావేంటి బావా? మన పెళ్ళై మూడు నెలలయింది. కానీ మనం ఇంకా పూర్తిగా భార్యాభర్తలం కాలేదు. ఓ అచ్చట లేదు, ముచ్చట లేదు. మనం కూడా న్యూ లైఫ్ స్టార్ట్ చేద్దాం బావా అని గోముగా అడిగితే, అందుకే కదా నేను చదివిస్తుంది అన్నాడు. దాంతో అతని భుజం మీద గిల్లేసింది. ఆ అంటూ చిన్నగా కేకేశాడు సంజయ్. నేనన్నది అది కాదు, అలా చూడు అంటూ ఆడుకుంటున్న నిషాన్ని చూపించి, మనకు కూడా అలాంటి చిన్న బాబుంటే ఎంత బాగుంటుంది, ప్లీజ్ బావా, నాకు నీ పోలికలతో బాబు కావాలి అని గారంగా అడుగుతుంటే ఆమె రెండు చెక్కిళ్ళు పట్టుకుని సున్నాలా ముడుచుకున్న పెదవుల్ని దగ్గరికి తీసుకురాగానే సంతోషంగా అతని వైపుకు చూస్తున్న రాధికని చూసి, నువ్వెన్ని మాయ మాటలు చెప్పినా ఈ విషయంలో నేను మెల్ట్ అవ్వలేదు. నీ కాన్సంట్రేషన్ ఏదో చదువులో పెట్టు. ఇంకొద్ది రోజుల్లో నీ రిజల్ట్ వచ్చింది, సీట్ రాలేదంటే అని సీరియస్గా ఏదో అంటుంటే సంతోషంగా ఫ్యామిలీ లైఫ్ స్టార్ట్ చేద్దామా బావా అని అడిగింది రాధిక సంబరంగా. కాదు, నెక్స్ట్ ఇయర్ కూడా మళ్ళీ ఎంట్రన్స్ రాయిస్తా అనగానే ఆ అంటూ నోరు తెరిచేసింది. ఆ నోటిని మూసి, కాబట్టి సీట్ రావాలని దేవుడికి దండం పెట్టుకుని చదువు మీద కాన్సంట్రేట్ చేయి. ఒకవేళ నిజంగానే సీట్ రాకపోతే అని అయోమయంగా అడిగింది రాధిక. నాకు నీ మీద నమ్మకముంది, ఖచ్చితంగా వస్తుంది అంటున్నప్పుడే అమ్మా అమ్మాయిని తీసుకురండి అని పంతులు గారు చెప్పడంతో పెళ్లి కూడా స్టార్ట్ అయిపోయింది పద అంటూ రాధికని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్లి మండపంలోకి తీసుకెళ్లాడు. నాకీ జన్మకి శోభనం జరిగే రాత లేనట్టుంది అని తిట్టుకుంటూ సరయుని మరో పక్కన పట్టుకుని నెమ్మదిగా నడిపించుకుంటూ తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టింది రాధిక అందరితో పాటు. ఇద్దరి మధ్య ఉన్న అడ్డుతెరలో నుండి ఒకరికొకరు అస్పష్టంగా చూసుకుంటున్న సరయు నివాసులకి ఈ పెళ్లి తర్వాత మేమిద్దరం సంతోషంగా ఉండగలమా అన్న ఆలోచన ఒకేసారి మెదులుతుంటే మనసంతా గందరగోళంగా తయారైంది ఇద్దరికీ. ఓ పసిప్రాణం కోసం కలిసి నడవాలనుకుంటున్న వాళ్ళ నిర్ణయం ఎంతవరకు కరెక్ట్ అనేది అర్థం కాక ఆలోచనలో ఉండగానే ముహూర్తం టైం అవ్వడంతో ఇద్దరి తలల మీద జీలకర్ర బెల్లం పెట్టించి అడ్డుతెర తీశారు. సరయు కళ్ళలోకి చూసిన నివాస్కి ఎన్నో అనుమానాలు భయాలు కనిపిస్తుంటే భారంగా ఓసారి నిట్టూర్చాడు. రాజగోపాల్ జానకిలి తన కూతుర్ని నివాస్ చేతిలో పెట్టి కన్యాదానం చేస్తూ ఆమె చేతిని అతని చేతిలో ఉంచగానే, నువ్వు సంధ్య స్థానాన్ని పూరించగలవా అన్న అనుమానం నివాస్కి, నాకు భర్తగా ప్రతి అడుగులోనూ తోడుంటావా బావా అని సరయు ఒకేసారి అనుకున్నారు. సరయుని నివాస్ పక్కన కూర్చోబెట్టి మంగళసూత్రాలని నివాస్ చేతికి అందించగానే అందరికీ ఒకసారి చూపించి ఆమె మెడలో తాళి కట్టడానికి ముందుకు వంగినాడు నివాస్. ఈ పెళ్లితో మనిద్దరం సంతోషంగా ఉంటామా బావా అన్న మాట మనసులోని ఆలోచన చెప్పకుండానే అతనికి అర్థమైనట్టు అనిపిస్తుంటే మౌనంగా తలొంచుకున్న సరయు మెళ్ళో రాధిక గౌతములు జడెత్తి పట్టుకోగా మూడు ముళ్ళు వేసి కుంకుమ అద్ది భర్తగా ఆమె పక్కన కూర్చున్నాడు నివాస్. ఏడడుగులు వేస్తుంటే ఈ వాగ్దానాలన్నీ నువ్వు నిలుపుకోగలవా బావా అని అనుకుంటుంది సరయు. కష్టమైన వీటన్నిటిలో నాకు తోడుగా ఉండగలవా అనుకున్నాడు నివాస్ మరోవైపు. లక్షల సందేహాలు వేల అనుమానాల మధ్య ఇద్దరికీ అరుంధతి నక్షత్రాన్ని చూపించి వస్తుంటే చీర తట్టుకుని అడుగులు తడబడటంతో ముందుకు పడబోతున్న సరయుని జాగ్రత్త అంటూ ఆమె నడుం చుట్టూ చెయ్యేసి మరో చేత్తో ఆమె చెయ్యి పట్టుకుని పడకుండా పట్టుకున్నాడు నివాస్. డాడీ, నువ్వు పిన్నిని పడకుండా పట్టుకున్నావు అని నిషాన్ వస్తే మరో చేత్తో వాణ్ణి దగ్గరికి తీసుకుంది సరయు. అతడిచ్చిన ఈ చిన్ని ఆసరాన్నే నూరేళ్ల జీవితానికి ఆధారం కాగా ఆమె తన బిడ్డ మీద చూపిస్తున్న వాత్సల్యమే వాళ్ళిద్దరి మధ్య అల్లుకునే ప్రేమ పొదరిల్లుకి జీవన ప్రాకారంగా ఒకరినొకరు చూసుకుంటూ ఇద్దరు ముందడుకేశారు సరయు నివాసులు. వీళ్ళిద్దరి గురించి రైటర్ గారు ఒక చిన్న పాయింట్ మెన్షన్ చేశారండి, అదేంటో చూద్దాం. వీళ్ళిద్దరి గురించి నేను రాయాలనుకోవడం లేదు, ఎందుకంటే మెయిన్ లీడ్ రోల్స్ కాకపోయినా ఎవరి లైఫ్కి వాళ్లే హీరో హీరోయిన్స్. ప్రేమనేది ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువగా ఉండదు. సంజయ్ రాధికలని మాత్రమే ప్రేమ కాదు, సంధ్య మీద నివాస్, సంజయ్ మీద సరయు పెంచుకున్నది కూడా నిజమైన ప్రేమే. కాకపోతే ఎవరి లైఫ్లోకి ఎవరు రావాలో పైవాడు ముందే రాసిపెట్టి ఉంటారు. ఇప్పుడేదో వాళ్ళకి పెళ్ళయింది కాబట్టి వీళ్ళిద్దరి ప్రేమ రెండెపిసోడ్లో మార్చిపోయేలా రాసి వీళ్ళిద్దరి మధ్యలో సీన్స్ రాస్తే అసలు ప్రేమనే మాటకి అర్థమే లేదు. సంజయ్ సంధ్యలను మర్చిపోవడం సరయు నివాసులకి అంత తేలిక కాదు, అలానే అసాధ్యం కూడా కాదు. But it take some time. అది రోజులు నెలలే కాదు, సంవత్సరాలు కూడా పట్టచ్చు. అంతవరకు వెయిట్ చేయగలిగితేనే వాళ్ళ ప్రేమకి ఇప్పుడు కొత్తగా ఏర్పడిన బంధానికి నిజమైన సార్థకత ఏర్పడుతుంది. సో ఫ్రెండ్స్, సరయు నివాసుల లైఫ్ ఎలా ఉంటుందో పూర్తిగా మీ ఊహకే వదిలేస్తున్నాను అంటూ ఈ ఎపిసోడ్ని ముగించారండి రైటర్ గారు. నాకైతే ఆయన చెప్పింది పూర్తిగా కరెక్ట్ అనిపించింది. మరి ఆయన చెప్పిన మాటలు మీకెలా అనిపించాయి? అరే అలాగే సంజయ్ రాధికల గిల్లి కజ్జాలు, నివాస్ సరయుల పెళ్లి ఎలా ఉండబోతుందో మీకు అర్థమైతే కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి.